అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ వన్ టూ గురించి మాట్లాడుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఇది మన దేశ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలి, దానికి లెక్కలు ఎలా చెప్పాలి అని నిర్దేశించే ఒక ఫండమెంటల్ రూల్ బుక్ అన్నమాట. సో ఇక దీని గురించి వివరంగా చూద్దాం. చూశారు కదా, దేశాన్ని నడపడమంటే మాటలతో మాయ చేయడము కాదు, అంకెలతో లెక్కలతో పని. ప్రతి పైసాకి జవాబు చెప్పాలి. సరిగ్గా ఇదే పాయింట్ మన ఇవాల్టి డిస్కషన్కి సెంటర్ పాయింట్. అసలు ఈ ఆర్టికల్ వన్ వన్ టూ ఏంటి అంటే, ఇది మన దేశ ఆర్థికానికి సంబంధించిన ఒక రూల్ బుక్. అంటే డబ్బు వ్యవహారాలు ఎలా జరగాలి, వాటిని ప్రజల ముందు ఎలా పెట్టాలి అనే దానికి ఒక గైడ్లైన్. గవర్నమెంట్ ఫైనాన్షియల్ ట్రాన్స్పరెన్సీకి ఇది ఒక పిల్లర్ లాంటిది. సో ఈ ఆర్టికల్ వన్ హండ్రెడ్ రెండులో ఉన్న ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ రూల్ ఏంటంటే, ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం తన ఆదాయమెంత, ఖర్చులెంత అనే పూర్తి లెక్కల్ని పార్లమెంట్ ముందు పెట్టాలి. రాష్ట్రపతి గారు దీన్ని రెండు సభల ముందు ప్రవేశపెట్టడం కంపల్సరీ. దీనికి ఎలాంటి ఎక్సెప్షన్స్ లేవు, చేయాల్సిందే. ఓకే, ఇంతకీ ఈ రూల్ బుక్లో ఏముంది? మరి కాస్త డీప్గా వెళ్ళి చూద్దాం. అసలిందులో ఏ ఏ విషయాలుంటాయి, ఖర్చుల్ని ఎలా వేరుచేసి చూపించాలి అనే దానిపై ఈ ఆర్టికల్ చాలా క్లియర్గా చెప్తుంది. దీన్నే మనం వార్షిక ఆర్థిక నివేదిక లేదా యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అంటాం. చాలామందికి తెలిసిన భాషలో చెప్పాలంటే ఇదే union budget. Article one hundred and ట్వెల్వ్కి ఇది గుండెలాంటిది. ఎందుకంటే దేశం మొత్తం ఫైనాన్షియల్ ప్లాన్ అంతా ఈ ఒక్క డాక్యుమెంట్లోనే ఉంటుంది. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. గవర్నమెంట్ చేసే ప్రతి ఖర్చుని ఒకే ఘటన కట్టేయకూడదు. వాటిని రెండు వేర్వేరు బాక్సుల్లో పెట్టాలని మన రాజ్యాంగం చాలా క్లియర్గా చెప్తోంది. అవేంటో చూద్దాం. ఓకే, ఇక్కడ రెండు రకాలున్నాయి. ఒకటి చార్జ్డ్ ఎక్స్పెండిచర్, రెండోది అదర్ ఎక్స్పెండిచర్. ఈ రెండింటి మధ్య తేడా ఏంటంటే, చార్జ్డ్ ఖర్చులకి పార్లమెంట్లో ఓటింగ్ అవసరం లేదు. అవి ఆటోమేటిక్గా దేశ ఖజానా అంటే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పే అయిపోతాయి. కానీ ఈ ఇతర ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పార్లమెంట్లో చర్చించి ఓటింగ్ పెట్టి ఆమోదిస్తేనే డబ్బులు రిలీజ్ అవుతాయి. మరి ఈ చార్జ్డ్ ఖర్చుల కిందకి ఏమొస్తాయో కొన్ని ఉదాహరణలు చూద్దాం. రాష్ట్రపతి గారి జీతం, స్పీకర్, చైర్మన్ జీతాలు, ప్రభుత్వం చేసిన అప్పుల మీద వడ్డీలు, సుప్రీంకోర్టు జడ్జిల జీతాలు, పెన్షన్లు, ఇంకా సిఏజీ జీతం, ఇవన్నీ. చూసారా, దేశంలో చాలా కీలకమైన పదవుల జీతభత్యాల్ని, అప్పుల్ని పొలిటికల్ ఓటింగ్ పరిధి నుంచి బయటపెట్టారు. దీని వెనక పెద్ద కారణముంది. వాళ్ల స్వాతంత్ర్యాన్ని, మన సిస్టమ్ స్థిరత్వాన్ని కాపాడ్డానికే ఈ ఏర్పాటు. ఓకే, ఇంతవరకు ఈ రూలేంటో చూశాం. కానీ అసలు ప్రశ్న, ఈ రూల్ ఎందుకింత ఇంపార్టెంట్? దీని వెనుకున్న లాజిక్ ఏంటి? ఆ ఎందుకు అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం వెతుకుదాం.
మొట్టమొదటి కారణం పబ్లిక్ అకౌంటబిలిటీ, అంటే ప్రజా జవాబుదారీతనం. సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రజల డబ్బు కాబట్టి ప్రజల ముందే లెక్క చెప్పాలి. లెక్కల పుస్తకాలు దాచిపెట్టడం పాలననిపించుకోదు, అది దోపిడీ అవుతుంది. ట్రాన్స్పరెన్సీనే ఇక్కడ మెయిన్ గోల్. రెండో కారణం ఒక సేఫ్టీ లాక్ లాంటిది, అంటే ఒక భద్రతా కవచం. జ్యుడిషియరీ, కాగ్ లాంటి కీలకమైన వ్యవస్థల జీతభత్యాలు, ఖర్చులు చార్జ్డ్ కింద పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వాలు వాటి ఫండింగ్ ఆపేస్తామని బెదిరించి వాటిపై పొలిటికల్ ప్రెషర్ తీసుకురాలేవు. ఇది ఆ వ్యవస్థల ఇండిపెండెన్స్ని కాపాడుతుంది. ఇక మూడో కారణం దేశం యొక్క నిజమైన ఆర్థిక పరిస్థితిని తెలుసుకోవడం. ఎలాగంటే రోజువారీ ఖర్చులు అంటే జీతాలు లాంటివి వేరుగా, ఆస్తుల నిర్మాణం అంటే రోడ్లు, బ్రిడ్జుల లాంటివి వేరుగా చూపించడం వల్ల అసలు పిక్చర్ బయటపడుతుంది. రెండింటినీ కలిపి చూపించారనుకోండి, లెక్కల్ని మాన్యుపులేట్ చేసి అంతా బావున్నట్టు చూపించే ప్రమాదం ఉంటుంది. సరే, రూల్స్ బానే ఉన్నాయి. కానీ ఒకవేళ ఈ రూల్స్ని బ్రేక్ చేస్తే, ఇంత కీలకమైన ఆర్టికల్ వన్ ట్వెల్వ్ని ఉల్లంఘిస్తే ఏమవుతుంది? దాని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. అవేంటో చూద్దాం. అసలీ రూల్ బుక్నే నిజ జీవితంలో ఎలా ఉల్లంఘిస్తారు? ఎలాంటి మార్గాల్లో ఈ నియమాలను పక్కదారి పట్టిస్తారు? కొన్ని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. సాధారణంగా జరిగే కొన్ని ఉల్లంఘనలు ఏంటంటే, ఓటింగ్ అవసరం లేని చార్జ్డ్ ఖర్చులను ఓటింగ్ అవసరమైన ఓటెడ్ ఖర్చుల కింద చూపించి వాటిలో కోతలు పెట్టడం, లేదా రోజువారీ ఖర్చులను తీసుకెళ్లి ప్రాజెక్టుల ఖర్చులలో కలిపి చూడండి మేం తక్కువ ఖర్చు పెట్టాం అని ఫేక్ పిక్చర్ చూపించడం. ఇంకా దారుణంగా బడ్జెట్ డాక్యుమెంట్లలోనే ఫేక్ ఎంట్రీలు చెయ్యడం లేదా పార్లమెంటరీ కమిటీలకు రికార్డులు ఇవ్వకుండా దాచిపెట్టడం. ఇవి కేవలం చిన్న చిన్న తప్పులు కాదు, ఇవి ఉద్దేశపూర్వకంగా చేసే ఆర్థిక నేరాలు. ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, ఈ ఉల్లంఘనలు కేవలం ప్రొసీజరల్ మిస్టేక్స్ కాదు. బడ్జెట్ డాక్యుమెంట్లని ఫోర్జరీ చేయడం, అధికారిగా నటిస్తూ మోసం చేయడం, రికార్డులు ఇవ్వకుండా అడ్డుకోవడం, ఇవన్నీ కూడా మన పాత చట్టం ఐపీసీ ప్రకారం, ఇప్పుడొచ్చిన కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం కూడా సీరియస్ క్రిమినల్ అఫెన్సెస్ కిందకే వస్తాయి. మరి ఈ మొత్తం వ్యవహారంలో సామాన్య ప్రజల పాత్ర ఏంటి? మనందరి పాత్ర ఏంటి? మనం ఎలా ఈ వ్యవస్థలో భాగమై జవాబుదారీతనాన్ని డిమాండ్ చేయగలం? ఒక పౌరుడిగా మనకున్న ఈ నాలెడ్జ్ని ఉపయోగించి అకౌంటబిలిటీని ఎలా డిమాండ్ చేయగలం? ఏమేం మార్గాలున్నాయి? ఒక పౌరుడిగా మనం ఏం చేయగలమంటే, మొదటిది బడ్జెట్ డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించడం. ఆర్టీఐ ద్వారాగాని మన స్థానిక ఎంపీ ద్వారాగాని ఏది చార్జ్డ్, ఏది ఓటెడని ప్రశ్నించవచ్చు. రెండోది, కాగ్ ఆడిట్ రిపోర్ట్ల మీద, పార్లమెంటరీ కమిటీల రిపోర్ట్ల మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే చాలా అవకతవకలు బయటపడేది అక్కడే. చైతన్యవంతమైన పౌరులే ప్రజాస్వామ్యానికి నిజమైన బలం. ఫైనల్గా ఒక్క విషయం, ఈ లెక్కలు, అంకెలు తారుమారైతే అది కేవలం పరిపాలన మీద జరిగిన దాడి కాదు, అది నేరుగా మన రాజ్యాంగం యొక్క గుండె మీద కొట్టిన దెబ్బ. ఎందుకంటే ఆర్టికల్ వన్ ట్వెల్వ్ అనేది ఒక సాధారణ నియమం కాదు, అది ఫైనాన్షియల్ ఇంటిగ్రిటీకి, ట్రాన్స్పరెన్సీకి మన రాజ్యాంగమిచ్చిన గ్యారంటీ.